పూరి భూమిపై వైకుంఠంగా భావించబడే పవిత్ర క్షేత్రం. ఇక్కడ జగన్నాథస్వామి ఆలయం శ్రీకృష్ణుని పరిపూర్ణ రూపానికి ప్రతిరూపం. విష్ణువు త్రిమూర్తి స్వరూపంగా దర్శనమిచ్చే ఈ ఆలయం హిందూ ధర్మంలో అత్యంత ప్రాచీనమైన పవిత్రమైన స్థలాల్లో ఒకటి. గర్భగుడిలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి దర్శనమిస్తారు. ఆలయ నిర్మాణం, నిత్య పూజలు, రథయాత్ర ఇవన్నీ కలిపి ఒక డివైన్ ఎక్స్పీరియన్స్. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు పూరికి చేరుతారు. ఆలయ గడప దాటే క్షణం కోసం గంటలు తరబడి క్యూలో నిలుస్తారు. అది కేవలం దర్శనం కోసం కాదు, ఆత్మను తలవంచే ప్రయాణం కోసం. ఆలయంలోకి ప్రవేశించేందుకు ఇరవై రెండు మెట్లు ఉంటాయి. ప్రతి మెట్టు ఒక దశలా భావిస్తారు. కానీ కింద నుంచి మూడో మెట్టు మాత్రం భక్తుల విశ్వాసంలో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఆ మెట్టు మీద అడుగు పెట్టకూడదన్న నమ్మకం తరతరాలుగా భక్తుల హృదయాల్లో నిలిచిపోయింది. ఆ మెట్టు మీద కాలు పెట్టడం అంటే యమపురికి వీసా తీసుకున్నట్లే అంటారు భక్తులు. అందుకే ఆ మెట్టు దగ్గర భక్తులు కొన్ని క్షణాలు ఆగుతారు, చేతితో తాకి నమస్కరిస్తారు. కొంతమంది తలతో టచ్ చేసి గౌరవంగా చూపుతారు. తరువాత ఆ మెట్టును విడిచిపెట్టి నాలుగో మెట్టు ఎక్కుతారు. ఇది భయంతో కూడిన భక్తి కాదు, ఆధ్యాత్మిక శ్రద్ధతో కూడిన గౌరవం. ఇది ఎంట్రన్స్ కాదు, ఇది ఎనర్జీ పాయింట్ అని స్థానికులు చెబుతారు. శాస్త్రాలలో స్పష్టమైన ప్రస్తావన లేకపోయినా సంప్రదాయంగా తరతరాలుగా వస్తున్న భక్తి ఆచారం ఇది. ఈ విశ్వాసం వెనుక ఉన్న భావన ఏమిటంటే మన ఈగోని తల వంచి భగవంతుని ఆశ్రయించడమే. ఆ మూడో మెట్టు దగ్గర ఆగడం అంటే మన ఆత్మ ఇంట్రోస్పెక్షన్ చేసే అవకాశం ఇవ్వడం. ఇది ఆలయ ప్రవేశం కాదు, ఆత్మ ప్రవేశానికి ద్వారం.